మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ ఆయనకు సంబంధించిన వ్యక్తుల మీద జరిగే అంత దుష్ప్రచారం నాకు తెలిసి నాకున్న అవగాహన ప్రకారం ఈ దేశంలో ఎవరి మీద జరగదు, ఇంపాసిబుల్. ఎవరి మీద నేనైతే చూడలేదు నాకున్న పరిజ్ఞానం, నాకున్న పరిధి మేరకు. తాజాగా చూడండి, ఏసీబీ కేసులు ఎదుర్కొంటున్నటువంటి సబ్ రిజిస్ట్రార్ ఒక దారాసింగ్ అనే ఆయన, ఇంకేదో శ్రీకాంత్ అనే వాళ్ళిద్దరి మధ్య వ్యవహారాలను జగన్మోహన్ రెడ్డి గారి బ్రదర్స్కి, జగన్మోహన్ రెడ్డి గారికి పిఏకి ముడిపెట్టుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంప్లైంట్ చేసినటువంటి ఫిర్యాదు ప్రకారం చెప్పాలంటే రెండు చిల్లర ఛానల్, ఎందుకంటే వాళ్ళు అదే మెన్షన్ చేశారు, రెండు చిన్న చిల్ల చిల్లర ఛానళ్ళు అని. మామూలుగా టాల్కమ్ పౌడర్ అనబడి ఆ విధంగా పేరుగాంచినటువంటి ఆయన ఇంకొక టీవీ ఛానల్ ఉంటుంది ఫస్ట్ నుంచి ఓ పే ఓ the TV అని బిగ్ టీవీ అని పేరు మాత్రం పెద్ద పెట్టారు. తెలంగాణ ముఖ్య నేతకు సంబంధించిన వాళ్ళది ఛానల్ అని ఫస్ట్ నుంచి పేరుంది దానికి. ఆ రెండు ఛానళ్ళు పొద్దున్నుంచి వీళ్ళే తీర్పులు, వీళ్ళే జడ్జిమెంట్లు, చిల్లర చిల్లర కథనాలు రాయి అబ్బే అబ్బే ఆ హెడ్డింగ్లు, వాళ్ళ కథనాలు, వాళ్ళ అబ్బే ఏం చిల్లర్రా బాబు అనిపించింది వరుస పెట్టి. అరే ఆయన ఆయన సబ్ రిజిస్టారు ఏసీబీ కేసులు ఎప్పటి నుంచి ఎదుర్కొంటున్నారు, ఎక్కడో హైడ్ అయిపోయినరు, ఎక్కడున్నారో కూడా తెలియదు, ఇప్పుడు ఉన్నట్లుండి ఎక్కడో ప్రత్యక్షమయ్యారట. ఎవరిని బుద్ధి మీద బుద్ధి పడితే వాళ్ళ మీద ఏదో ఆయన మాట్లాడుకుంటూ రాసుకుంటూ పోతే వాటి మీద మనం చిల్లర కథనాలు రాయకూడదు. ఆ ఏసీబీ కేసులు ఎదుర్కొంటున్న ఆయన రేపు వెళ్ళి ఇంకెవరైనా ప్రధాని నరేంద్ర మోదీ గారి పేరు చెబుతారు, దాని మీద ఇలాగే రాసుకుంటూ పోతారా? దారుణంగా ఆ రెండు టీవీ ఛానళ్ళు. ఈ మధ్య ఈ ఈ ఛానల్ అయితే ఓ బిగ్ కనబడే ఛానల్, వాళ్ళ పేరులోనే బిగ్ అంట ఆ ఛానల్. ఆ టీవీ వాళ్ళైతే మొత్తం వీళ్ళే దగ్గరుండి ఏమంటారు, ఎట్లా ఆందోళన చేయాలి, ఎట్లా అల్లర్లు చేయాలి, వీళ్ళే రెచ్చగొడుతూ ఉన్నారు. అల్లు అర్జున్ మీద ఎవరో కాంగ్రెస్ కార్యకర్తలు పరిగెత్తుకుంటూ గోడెక్కిపోతూ ఉంటే వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చే దగ్గర నుంచి కనుక వీళ్ళు వీడియోలు రికార్డ్ చేశారు, వీళ్ళకి ముందే తెలుసు, లేకుంటే వీళ్ళే చెప్పింటారు పోండి అని. మీకు గుర్తుండే ఉంటుంది, ఓసారి కడప ఏమంటారు మున్సిపల్ ఆఫీస్ దగ్గర వైసీపీకి సంబంధించిన మేయర్ ఉంటే ఆ మేయర్ ఇంట్లో చెత్త వేయండి అని చెప్పి ఈ టీవీ ఛానల్ రిపోర్టరే చే ఇట్లా అంటుండు, వెయ్యి చెత్త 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 అని పక్కన ఇట్లా అంటున్నాడు. మీకెందుకురా బాబు ఈ చిల్లర ఇంట్రెస్ట్? ఎవరికైనా రిపోర్ట్ చేస్తే రిపోర్ట్ వరకు ఉండాలి. వాళ్ళను ఈ చెత్త చెత్త అని ఎగ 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 ఏమంటారు ఎగేస్తున్నారు వాళ్ళను. ఇట్లాంటి పనులన్నీ చేసుకుంటూ ఏ ఎందుకు మీడియానో ఏ రిపోర్టర్లో ఏం చిల్లరగలరా అయ్యా నిజంగా. వీళ్ళ మీద, ఈ రెండు టీవీ ఛానళ్ళ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాడేపల్లి పిఎస్లో వాళ్ళు వెళ్ళి ఫిర్యాదు చేశారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని. వాళ్ళ లీగల్ టీం న్యాయ నిపుణులు అంటే ఏమంటారు ఆ పార్టీ న్యాయ నిపుణులతో సంప్రదిస్తున్నారు. దీని మీద కోర్టులో పిటిషన్లు వేయబోతున్నారు. ఎక్కడేసినా ఏం కాదని ధైర్యం, ఏది బుద్ధి పడితే అది వార్తలు ప్రసారం చేసుకుంటూ కంప్లైంట్ చేశారు. ఆ చా సంబంధం లేకుండా వాళ్ళ కథనాలు ప్రసారం చేస్తున్నారని. నెక్స్ట్ న్యాయ పోరాటానికి కూడా అంట. ఏం చేసినా ఏం కాదని చెప్పి ధైర్యం, వ్యవస్థలు అండ ఉంటుంది కదా, అంతే.